హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ, మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. వెళ్ళేముందు Biden చేసిన కొత్త హెచ్ వన్ బి రూల్స్ మంచికా చెడుకా నేడే విడుదల అని ఎందుకు పెట్టాను అంటే అవి ఈరోజే పబ్లిష్ అయినాయి. జనవరి పద్దెనిమిది నుంచి ఈ రూల్స్ ప్రతి ఒక్కళ్ళు ఫాలో చేయాలి. అంటే ట్రంప్ వచ్చే రెండు రోజుల ముందు నుంచి ప్రతి ఒక్కళ్ళు ఫాలో చేయాలి. ఎందుకు పద్దెనిమిది నుంచి అంటే పద్దెనిమిదిన జనవరి పద్దెనిమిదిన Biden చేసిన అన్ని రూల్స్ ఫెడరల్ రిజిస్ట్రేషన్లో పబ్లిష్ అవుతాయి. ఆ రోజు నుంచి ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వాలి. ఈ రూల్స్ ఏమిటి అని చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తుంటే కనుక దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. Biden నాలుగు వందల అరవై పేజీల కొత్త రూల్స్ పెట్టాడు. అందులో మనకు అవసరమైనవి H one B rules or F one rules మాత్రమే. వాటి గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ రూల్స్ మనకు మంచి చేయబోతున్నాయా చెడు చేయబోతున్నాయా అనేది మొత్తం అయిపోయిన తర్వాత క్లారిటీగా ఒక కన్క్లూజన్కి వద్దాం. అసలు ఈ రూల్స్ ఏమిటి? చాలా ఉన్నాయి రూల్స్, అందులో కొన్ని ఇంపార్టెంట్ రూల్స్ మాత్రమే నేను చెప్పబోతున్నాను. First rule, site visits. ఈ సైట్ విజిట్స్ ఏంటి అని అంటే యుఎస్సిఐఎస్ వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా సరే హెచ్ వన్ బి వర్కర్ని కానీ, లేదంటే H one B M sponsored ఎంప్లాయర్ని కానీ, మిడిల్ వెండర్ ఉంటే మిడిల్ వెండర్ని కానీ, లేదంటే క్లయింట్ని కానీ మన స్టేటస్ గురించి లేదంటే డాక్యుమెంట్స్ గురించి అడిగే ఛాన్స్ ఉంది. ఇది మ్యాండేటరీ. జనవరి పద్దెనిమిది నుంచి ఇది మ్యాండేటరీ కాబోతుంది. ఇప్పటి వరకు ఈ రూల్ ఎలా ఉండేదంటే యుఎస్సిఐఎస్ వాళ్ళు హెచ్ వన్ బి వర్కర్ని కానీ లేదంటే హెచ్ వన్ బి స్పాన్సర్డ్ ఎంప్లాయర్ని కానీ అడిగి వాళ్ళు ఓకే చెప్తేనే వచ్చి చెక్ చేయాలి. ఇహ నుంచి ఇది మ్యాండేటరీ అవ్వబోతుంది కాబట్టి యుఎస్సిఐఎస్ వాళ్ళు ఎప్పుడైనా ఎలాగైనా ఏ విధంగానైనా సరే మన స్టేటస్ వాళ్ళు చెక్ చేసే హక్కు అధికారం వాళ్ళకు ఉంది. మన పర్మిషన్ అవసరం లేదు. ఒకవేళ హెచ్ వన్ బి వర్కరు తన డాక్యుమెంట్స్ చూపించడానికి రిఫ్యూజ్ చేస్తే కనుక వాళ్ళ H one B visa revoke చేయడం కానీ లేదంటే రిజెక్ట్ చేసే chances are very high. At the same time H one B sponsored employer కూడా ఆ డాక్యుమెంట్స్ చూపించడానికి ఇష్టపడకపోతే ఆ కంపెనీ యుఎస్సిఐఎస్ వాళ్ళు క్లోజ్ చేయడం కానీ లేదంటే ఫైన్ వేయడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే మనం క్లయింట్ లొకేషన్ చేస్తుంటే కనుక క్లయింట్ని అడిగితే యుఎస్సిఐఎస్ వాళ్ళు మన స్టేటస్ గురించి క్లయింట్ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, వాళ్ళకేమి నష్టం లేదు. కానీ ఆ effect H one B worker మీద పడే ఛాన్సెస్ ఉంది.
అలాగే అమెండ్మెంట్స్, మన స్పాన్సర్డ్ ఎంప్లాయరు ప్రాపర్ అమెండ్మెంట్స్ అన్నీ చేస్తూ ఉండాలి. ఏంటి అమెండ్మెంట్స్ అంటే సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను మిషిగన్లో ఉంటున్నా. ఇక్కడ వేజెస్ అనేవి అందరికీ తెలుసు. మినిమం వేజ్ అనేది స్టేట్ టు స్టేట్ ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. నేను మిషిగన్లో వర్క్ చేస్తున్నాను. సిక్స్ మంత్స్ తర్వాత నా రెన్యువల్ అంతా అయిపోయింది. సిక్స్ మంత్స్ తర్వాత నేను వేరే క్లయింట్కి వర్క్ చేస్తున్నాను. నా లొకేషన్ మారింది. నా లొకేషన్ మారిన వెంటనే మన H one B sponsored employer ఖచ్చితంగా లొకేషన్ అమెండ్మెంట్ చేసి తీరాలి. అలా చేయకపోతే హెచ్ వన్ బి వర్కర్కి ప్రాబ్లం అవుతుంది. ఓన్లీ లొకేషన్ గురించే కాదండి, ఒకవేళ నేను ఇప్పుడు మిషిగన్లో చేయొచ్చు వీసా రెన్యువల్ టైంలో, ఒక సిక్స్ మంత్స్ తర్వాత నేను న్యూయార్క్కి వెళ్ళి అక్కడ వర్క్ చేస్తున్నా. అక్కడ minimum wage, Michigan minimum wage చాలా డిఫరెన్స్ ఉంది. అక్కడ వేజ్ ప్రకారం, న్యూయార్క్ వేజ్ ప్రకారం ఖచ్చితంగా salary amendment H one B sponsored employer చేసి తీరాలి. అలా చేయకపోతే again it will be a problem for H one B worker as well as H one B sponsored employer కూడా. సో ఇది మ్యాండేటరీ అవుతుంది కాబట్టి ఎవరైనా సరే అమెండ్మెంట్ చేయించుకోకపోయి ఉంటే కనుక ఖచ్చితంగా దయచేసి అమెండ్మెంట్ చేయించుకోండి. ఇది ఒక రూలు. సెకండ్ రూల్ ఏంటి అని అంటే, ఒకవేళ H one B sponsored sorry H one B worker third party దగ్గర వర్క్ చేస్తుంటే, అంటే ఎండ్ క్లయింట్ లొకేషన్లో వర్క్ చేస్తుంటే కనుక ఇహ నుంచి పిటిషన్ వేసేటప్పుడు job duties, job skill set, H one B employee sorry H one B worker యొక్క job duties, skill set client mention చేయాల్సి ఉంటుంది. అంటే దీని అర్థం ఇహ నుంచి క్లయింట్ లెటర్ అనేది మ్యాండేటరీ కాబోతుంది. ఇప్పటి వరకు క్లయింట్ లెటర్ అనేది మనకి జస్ట్ ఆప్షనల్ మాత్రమే, అడగొచ్చు అడగకపోవచ్చు. కానీ ఇహ నుంచి అది మ్యాండేటరీ కాబోతుంది. ఎస్పెషల్లీ ఫస్ట్ టైము ఇండియా నుంచి యూఎస్ వచ్చే వాళ్ళకి వీసా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు క్లయింట్ లెటర్ కానీ, లేదంటే పర్చేజ్ ఆర్డర్ కానీ, లేదంటే క్లయింట్ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ కానీ అడిగే chances are very very high. First time మీరు వీసా ఇంటర్వ్యూకి వెళ్తుంటే మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి, ఇవన్నీ అవసరం అవుతాయి, ఏదైనా అడగొచ్చు. ఇహ నుంచి ఇవన్నీ మ్యాండేటరీ కాబోతున్నాయి. ఇది ఎక్కడ ప్రాబ్లం అవుతుందంటే క్లయింట్ లెటర్లు అందరూ ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. షెల్ కంపెనీస్ అంటే మన బాడీ షాపుల్లాగా డూప్లికేట్ క్లయింట్ లెటర్లు పెట్టుకొని రన్ చేసే కన్సల్టెన్సీస్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా వస్తే ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది.
సో ఒకటికి రెండు సార్లు మీ క్లయింట్ లెటర్స్ అన్నీ చెక్ చేసుకోండి. ఇది ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకి బాగా ఎఫెక్ట్ చూపించబోతుంది. ఇది సెకండ్ రూల్. థర్డ్ రూల్ ఏమిటి అని అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఇది నార్మల్గా అందరికీ తెలిసిందేనండి, కాకపోతే ఇప్పటి నుంచి ఇది స్ట్రిక్ట్గా స్క్రూటనింగ్ చేయబోతున్నారు. అది ఎలా అంటే, మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను ఏదైతే ఉందో అది మన ప్రొఫెషన్కి, అంటే మన స్కిల్ సెట్కి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో మిస్ మ్యాచ్ అవ్వకూడదు. ఇది ముఖ్యంగా స్టూడెంట్స్కి కొంచెం ఎఫెక్ట్ చూపించే chances are very high. H one B వర్కర్కి కూడా చూపిస్తుంది, ఎందుకంటే స్క్రూటనింగ్ పెరుగుతుంది. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నా. నేను వచ్చి జావా టెక్నాలజీ మీద వర్క్ చేస్తాను, జావా కోడింగ్ రాస్తాను అంటే యాక్సెప్ట్ చెయ్యరు. లేదు నేను ఎంబీఏ చదివాను, నేను ఏఐ మీద వర్క్ చేస్తాను అంటే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయరు. అది స్క్రూటనింగ్ చేస్తారు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను మన ప్రొఫెషను మిస్ మ్యాచ్ అవుతుంది. అదే సివిల్ ఇంజనీరు నేను ఆటో క్యాడ్ మీద వర్క్ చేస్తాను అని చెప్తే యాక్సెప్ట్ చేస్తారు. లేదు ఎలక్ట్రానిక్స్ వాళ్ళు ఎంబెడెడ్ మీద వర్క్ చేస్తామంటే యాక్సెప్ట్ చేస్తారు. ఎంబీఏ వాళ్ళు మేము ప్లానింగ్ మీద వర్క్ చేస్తాము అని అంటే యాక్సెప్ట్ చేస్తారు. అంతే తప్ప ఒకటి టెక్ ఒక ఎడ్యుకేషన్ నుండి ఇంకొక టెక్నాలజీ సైడ్ మేము వర్క్ చేస్తామంటే యాక్సెప్ట్ చేయరు. ఇది ముఖ్యంగా ఇప్పుడు బీటెక్ అయిపోయి ఎంఎస్ చేయడానికి వచ్చే వాళ్ళకి, లేదంటే ఎంఎస్ చేసి హెచ్ వన్ బికి అప్లై చేస్తున్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. At the same time H one B వర్క్కి ఎట్టా ప్రాబ్లం అవుతుంది అని అంటే, మనం రెన్యువల్కి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఫస్ట్ టైం స్టాంపింగ్ వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. మన మీ ఎడ్యుకేషన్ను మీ ప్రొఫెషన్కి ఏ విధంగానూ మ్యాచ్ కావట్లేదు, మీరు ఎలా అప్లై చేస్తారు అని. అప్లై చెయ్యాలి అని అంటే కనుక మన సర్టిఫికేషన్ చేసి ఉంటే ఓకే, లేదంటే మన ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదండి, మనం five years ten years work చేసి ఉంటాం కదా, ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ప్రాపర్గా ప్రూవ్ చేసుకోవాలి. అంటే దానికి మన ఎక్స్పీరియన్స్ లెటర్స్లో మన స్కిల్ సెట్, మన జాబ్ డ్యూటీస్ ఏ అయితే ఉన్నాయో అవి క్లియర్గా మెన్షన్ చేసి ఉండాలి. ఇది కొత్తగా ఎవరైనా యూఎస్ వస్తుంటే మాత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఎక్స్పీరియన్స్ లెటర్స్ తీసుకునేటప్పుడు ఇవన్నీ మెన్షన్ చేపించి తీసుకోండి, అప్పుడే మనం సేఫ్ సైడ్ ఉంటాము. సో ఇది కొంచెము స్టూడెంట్స్కైనా కొత్తగా యూఎస్ వచ్చే వాళ్ళకైనా కాస్త ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తుంది. ఇకపోతే fourth reason, H one B వర్కరే మనల్ని మనమే స్పాన్సర్ చేసుకోవచ్చు కంపెనీ పెట్టుకొని. అది ఎలా అంటే, ఒక హెచ్ వన్ బి వర్కర్ ఇక్కడ వర్క్ చేస్తున్నాడండి, అతను ఎల్ఎల్సి కంపెనీ ఒకటి పెట్టుకొని మన కంపెనీ ద్వారా మన వీసాని మనమే స్పాన్సర్ చేసుకోవచ్చు.
దీనికి కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. అదేంటంటే ఇలా స్పాన్సర్ చేస్తే కనుక ఆ వీసా పద్దెనిమిది నెలలకు మాత్రమే ఇస్తారు, ఎయిటీన్ మంత్స్ మాత్రమే ఇస్తారు. ఆ తర్వాత ఇంకొక ఎయిటీన్ మంత్స్కి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అలా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోవాలి. అంటే ఎక్కువ టైమ్స్ వీసా అప్రూవల్స్ అనేవి ఎక్కువ టైమ్స్ సారీ వీసా స్టాంపింగ్ లేదా వీసా రెన్యువల్స్ అనేది ఎక్కువ సార్లు వెళ్ళాల్సి వస్తుంది. ఇది కొంచెం ఇబ్బంది. బట్ అడ్వాంటేజ్ ఏంటంటే మనం డైరెక్ట్గా మన కంపెనీ ద్వారా మన వీసాని ఎవరిని బతిమలాడుకోకుండా మన వీసాని మనమే స్పాన్సర్ చేసుకొని డైరెక్ట్గా క్లయింట్ లొకేషన్లో వర్క్ చేయడం వల్ల మనకి మంచి శాలరీస్ వస్తాయి. సో హెచ్ వన్ బి వర్కర్స్కి ఇది కొద్దిగా యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషనే, బట్ కొంచెం ఆలోచించి చేసుకోవాలి ఇవన్నీ. కాబట్టి మనల్ని మనమే స్పాన్సర్ చేసుకోవచ్చు, ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండాలి. H one B worker first time వచ్చే వాళ్ళకి ఇది పాసిబిలిటీ లేదు, ఆల్రెడీ ఇక్కడ ఉంటున్న వాళ్ళకి ఇది యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఇకపోతే లాస్ట్ అండ్ ఫైనల్ రూల్ ఏంటి అని అంటే ఎఫ్ వన్ వాళ్ళకి ఓపీటీ ఎక్స్టెన్షన్. ఇది నిజంగా ఎఫ్ వన్ మీద ఎఫ్ మీద సారీ ఎఫ్ వన్ మీద ఉంటూ ఓపీటీ మీద వర్క్ చేస్తూ ఉండే వాళ్ళకి నిజంగా గుడ్ న్యూసే. ఎలా అంటే ఓపీటీ మీద స్టూడెంట్స్ ఓపీటీ మీద త్రీ ఇయర్స్ ఉండొచ్చు. త్రీ ఇయర్స్లో వాళ్ళు హెచ్ వన్ బికి పిక్ అయితే వర్క్ చేసుకోవచ్చు. లేదు థర్డ్ ఇయర్లో ఒకవేళ వాళ్ళకి పిక్ అయింది, హెచ్ వన్ బి పిక్ అయింది థర్డ్ ఇయర్లో, ఈ టూ ఇయర్స్లో కాకుండా థర్డ్ ఇయర్లో పిక్ అయింది హెచ్ వన్ బి, ఎప్పుడు ఏప్రిల్ ఫస్ట్న. ఇప్పుడున్న రూల్ ఏంటి, ఒకవేళ ఏప్రిల్ ఫస్ట్ని పిక్ అయినా వాళ్ళు అక్టోబర్ ఫస్ట్ వరకు వర్క్ చేసుకోవచ్చు, ఖాళీగా ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ కొత్తగా Biden పెట్టిన రూల్ ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ దాకా కాదు, నెక్స్ట్ ఫిజికల్ ఇయర్ అక్టో సారీ ఏప్రిల్ ఫస్ట్ వరకు వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు. అంటే సిక్స్ మంత్స్ ఉన్నది కాస్త వన్ ఇయర్కి పెంచారు. ఎప్పుడు హెచ్ వన్ బి పిక్ అయిన తర్వాత, హెచ్ వన్ బి లాటరీలో మనది పిక్ అయిన తర్వాత next fiscal year lottery pick అయ్యే వరకు వాళ్ళు ఓపీటీ మీద వర్క్ చేసుకుంటూనే ఉండొచ్చు. అంటే ఇది ఎలాంటి వాళ్ళకి బాగా యూస్ఫుల్ అంటే థర్డ్ ఇయర్లో ఉన్నారు, హెచ్ వన్ బి పిక్ అయ్యింది, కానీ వాళ్ళ ఓపీటీ వీసా అనేది ఏప్రిల్లోనో మేలోనో లేదా మా మేలో కానీ లేదంటే జూన్లో కానీ జూలైలో కానీ వీసా అయిపోతున్నప్పుడు బాగా యూస్ఫుల్ అవుతుంది వాళ్ళకి. అది లేకపోయినా సరే వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ ఫస్ట్ వరకు వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు హ్యాపీగా. సో ఇది కొంచెం స్టూడెంట్స్కి ఓపీటీ మీద ఉన్న వాళ్ళకి మంచి శుభవార్తే. ఒక సిక్స్ మంత్స్ అయితే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, ఆల్రెడీ ఉన్న రూల్కి ఇంకో సిక్స్ మంత్స్ ఎక్స్ట్రా మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇది ఎందుకు పెట్టారు అని అంటే యాక్చువల్గా ఈ పిటిషన్స్ ఇవంతా ప్రాసెస్ లేట్ అవుతుంది, అందుకని చెప్పి ఇది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒకవేళ అక్టోబర్ ఫస్ట్కి అవ్వకపోతే కనుక, నెక్స్ట్ ఆ పిటిషన్స్ అన్నీ క్లియర్ అవ్వకపోతే కనుక నెక్స్ట్ ఇయర్ లక్కీ డ్రా తీసే టైంకి ఎట్లయినా క్లియర్ అవుతాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇది కొంచెం శుభవార్త అనమాట. ఇవి Biden పెట్టిన హెచ్ వన్ బి కొత్త రూల్స్. ఏవేవో చెప్తున్నారండి అదని ఇదని, ఏ వేటిని కొంచెం ఆలోచించి నమ్మండి ఏదైనా సరే. నేను ఇచ్చింది మాత్రం కొంచెం క్లియర్గానే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నానండి, డెసిషన్ మీదే. మీరు ఎలా ఆలోచించుకొని ఎలా ప్రొసీడ్ అవ్వాలనుకుంటే అలా ప్రొసీడ్ అవ్వచ్చు. ఇవి Biden వెళ్ళేముందు హెచ్ వన్ బి వాళ్ళకి పెట్టిన కొత్త రూల్స్. మనకి మంచి చేస్తాయా చెడు చేస్తాయా అనేది మనమే ఆలోచించుకొని ప్రొసీడ్ అవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చుంటే కనుక దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much.